ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ చక్కగా నోరారా పిలిస్తే పలికేటువంటి చక్కని తల్లి కదా. ఎవరికైనా ఏదైనా బాధ కలిగినప్పుడు మొట్టమొదటిసారిగా ఎవరి నోటి నుంచైనా వచ్చేటువంటి పదం ఈ రెండు అక్షరాల అమృత తుల్యమే, అమ్మా అంటాం. అలాగే శ్రీ లలితాదేవి యొక్క యోగినీ గణాలలో బందిని అనేటువంటి పేరుగల దేవతా స్వరూపం ఉన్నది. ఆమె లలితమ్మ తల్లి ఆజ్ఞ ప్రకారంగా భక్తులందరికీ కూడాను బంధ విముక్తుల్ని చేస్తుంది అని చెప్పేసి శాస్త్రం. విపత్కరవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు అమ్మా అంటూ ఆర్తితో కనుక ఆ తల్లిని ధ్యానం చేసినట్లయితే, ఆ ధ్యానం చేయాలి అనేటువంటి సంకల్ప బుద్ధి కలగాలి వీళ్ళకి. కర్మవశాత్తు అది చాలామందికి కలగదు. అయితే ఈ విధంగా కనుక కలిగినట్లయితే ఆ తల్లి ఆర్తితో పిలిచినటువంటి తనయుడు యొక్క, తాను సృష్టించిన తనయుడు కాబట్టి వెంటనే అతగాడికి కర్మరీత్యా సంభవించినటువంటి బంధ తత్వాన్నించి బయల్పడటానికి సహకరిస్తుంది. కాబట్టే ఆ తల్లిని ఓం ఐం శ్రీం బందిన్యాది సమన్వితాయి బంధమోచన చేయి నమః అని ధ్యానం చేయాలి.